Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ పప్పుచారు అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. కుక్కర్తో పని లేదు, మామూలుగానే పప్పు ఉడకపెట్టుకొని టేస్టీగా పప్పుచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఈ పప్పుచారు కోసం ఒక బౌల్లో వన్ కప్పు దాకా కందిపప్పు తీసుకోవాలి. తర్వాత వాటర్ వేసేసుకొని శుభ్రంగా పప్పుని కడుక్కోండి. ఒక రెండు మూడు సార్లు ఇలా బాగా కడిగేసుకున్నాక ఇంకా ఇందులో ఒక టూ కప్స్ దాకా వాటర్ వేసేసుకొని పప్పుని ఉడికించుకోవాలన్నమాట. పప్పు ఉడికే లోపల చింతపండు నానబెట్టుకుందామండి. కొద్దిగా పెద్ద సైజులోనే చింతపండు తీసుకోవాలి. ఫస్ట్ చింతపండుని వాటర్తో బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఒక టూ టైమ్స్ అన్నా కానీ వాటర్తో బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకున్నాక మళ్ళీ కొద్దిగా వాటర్ వేసేసుకొని చింతపండుని నాననివ్వండి. ఈ లోపల పప్పు చూడండి ఉడుకుతుంది కదా. ఈ పప్పు ఉడికే లోపల వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందామండి. ఒక క్యారెట్, ఒక ఆరు ఏడు దాకా పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు సొరకాయ, తర్వాత ఒక మూడు దాకా బెండకాయలు అండ్ ఒక టమాటో, ఒక ఇరవై ముక్కల దాకా ములక్కాయలు తీసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత పప్పు చూడండి ఉడికిపోయింది కదా, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ పప్పుని ఒక పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట మెత్తగా. ఇన్ కేస్ ఇలా పప్పు గుత్తితో కష్టం అనుకుంటే గనక మిక్సీ జార్లో అన్న వేసేసుకొని దీన్ని ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాక మనం పప్పుచారు ఎందులో అయితే చేసుకుంటామో ఆ గిన్నెలో ఈ పప్పు పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఒక కప్పు దాకా ఈ చింతపండు గుజ్జు వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోవాలండి. అప్పుడు పప్పు కొంచెం ఇలా గట్టిగా ఉంది కదా, ఈ పప్పు చింతపండు బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ విధంగా బాగా కలిపేసుకోవాలన్నమాట. వాటర్ వాటర్గా లేకుండా, అలా అని చెప్పి మరీ చిక్కగా లేకుండా పప్పుచారు అనేది కొంచెం మన కన్సిస్టెన్సీ బట్టి ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మొత్తాన్ని వేసేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఒక వన్ స్పూన్ దాకా కారం కూడా యాడ్ చేసుకోండి. ఒక వన్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలన్నమాట. వేసుకొని దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. చింతపండు గుజ్జు అనేది మన పులుపు బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. కరివేపాకు అని కంపల్సరీ వేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మరిగించుకోవాలండి. పప్పుచారు అనేది బాగా మరగాలన్నమాట. వెజిటేబుల్స్ అనేది బాగా కుక్ అవ్వాలండి. సో ఆ విధంగా బాగా మరిగించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా బాగా మగ్గించేసుకోవాలన్నమాట. మెయిన్ థింగ్ వచ్చేసి వెజిటేబుల్స్ కుక్ అవ్వాలి. సో ములక్కాయ అనేది కుక్ అయిందో లేదో టెస్ట్ చేసుకున్నాక సొరకాయ కూడా టెస్ట్ చేసుకోండి. తర్వాత ఆనియన్ కూడా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇంకా అప్పుడు సాల్ట్ అది అడ్జస్ట్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకుందాము.
దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని, ఒక ఏడు దాకా వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, వన్ స్పూన్ దాకా ఆవాలు వేసేసుకొని తాలింపును ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని తాలింపు పెట్టేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా ఇంగువను కూడా వేసేసుకొని తాలింపు వేసేసుకొని ఇంకా ఈ తాలింపు మొత్తాన్ని మనం పప్పుచారులో వేసేసుకోవాలన్నమాట. అంతేనండి, పప్పుచారుని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. టేస్టీ టేస్టీ పప్పుచారు రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.